బ్రేకింగ్ న్యూస్, YCP Manifesto విడుదలకు సిద్ధం. మరి వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. ఇక ఎన్నికలు దగ్గరవుతున్న వేళ వైసీపీకి సంబంధించిన మేనిఫెస్టోపై ఒక కీలక అప్డేట్ అయితే విడుదల కావడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, డేట్ ఫిక్స్, YCP Manifesto విడుదలకు సిద్ధమైంది. ఇక YCP Manifesto విడుదలకు ముహూర్తం అయితే ఖరారైందనమాట. బాపట్ల జిల్లా మేదరమెట్ల వేదికగా ఈ నెల 10న జరిగే సిద్ధం సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోని విడుదల చేయనున్నారు. ఇక ఈ విషయాన్ని YCP regional coordinator MP Vijayasai Reddy శనివారం అయితే వెల్లడించారు. ఇక ఈ నెల 10 తర్వాత ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలయ్యే అవకాశం ఎక్కువగా ఉందని ఈ యొక్క సందర్భంగా తెలిపారు. మేదరమెట్ల సిద్ధం సభకు 15 లక్షల మంది హాజరవుతారని అంచనా వేస్తున్నామన్నారు. మరి ఏదేమైనా సరే ఈ యొక్క సిద్ధం సభలో జరిగే యొక్క స్పీచ్ కానివ్వండి, లేకపోతే ఇతరులు తెలియజేసే విషయాలన్నింటినీ కూడా ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. ఇక ఎన్నికల దగ్గర అవుతున్న వేళ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారనేది మాత్రం ఆసక్తిగానే మారింది. ఏదేమైనా సరే ఇప్పుడు వచ్చే ఎన్నికలు అనేది నిజంగా రసవత్తరంగా సాగుతుంది. ఈ యొక్క ఎన్నికలపై ప్రతి ఒక్కరికి కూడా ఆసక్తి అయితే నెలకొంది.